ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో light motor vehicles owners and drivers union ఆధ్వర్యంలో ఇక్కడ కొత్త బస్టాండ్ దగ్గర మన నాయకులు సూర్యాపేట అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గా శ్రీ కొప్పుల వేణారెడ్డి గారు ఎన్నికైన సందర్భంగా వారికి సన్మాన మహోత్సవం నిర్వహించడం నిజంగా అభినందనీయం. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరి అడ్డకు పునర్జన్మనిచ్చింది వేణారెడ్డి గారు అని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే నేను 2020లో ఇక్కడ ఎన్నికైన తర్వాత ఇక్కడ సూర్యాపేట గేట్ వేగా ఉన్నటువంటి బస్టాండ్ ఎదురుగా ఇక్కడ ఒక పెద్ద నాలా ఉండేది. మన గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో 4 సంవత్సరాలు మంత్రి అక్కడ అప్పుడు ఉన్నటువంటి మంత్రి గారికి కానీ, చైర్మన్ గారికి కానీ, కమిషనర్ కానీ ఎన్నో విన్నపాలు ఇచ్చినా కూడా ఒక 5 లక్షల విలువ రూపాయలు చేసే ఒక బాక్స్ కాలువ కట్టి స్లాబ్ వేయమంటే ఏ లేదు. మనము మన ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక్కసారి వేరన్న దృష్టికి నేను ఇక్కడ ఉన్న లైట్ మోటార్ వెహికల్స్ కానీ, ఇక్కడ ఆగే బండ్లకు కానీ, ఇక్కడ తిరిగేటటువంటి ప్రాంత వాసులకు కానీ చాలా ఇబ్బంది అవుతుంది అన్న అని చెప్పి ఒకే ఒక్క ఫోన్ కాల్ తోటి చెప్పిన మీదట వెంటనే కమిషనర్ గారికి చెప్పి, కమిషనర్ గారు ఫండ్స్ లేవన్నా కూడా నువ్వు ఎక్కడి నుంచి చేస్తావో నాకు తెలియదు, కంపల్సరీ వారం రోజుల్లో ఇక్కడ బాక్స్ కాలువ కట్టి స్లాబ్ వేయాలని చెప్పేసి వేనన్న దామన్న గారి సూచన మేరకు వేనారెడ్డి గారు సర్వోత్తరెడ్డి గారు చెప్పగానే వేనారెడ్డి గారి సూచన మేరకు కమిషనర్ గారు ఆగమేఘాల మీద ఇక్కడికి ఏఈ గారికి పంపి మాకు ఫోన్ చేయడం జరిగింది. వేనన్న అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఇది మన ప్రజాప్రభుత్వం వచ్చిన సందర్భంగా మొదటి విజయంగా అభివర్ణిస్తూ మీరందరూ వారికి రుణం తీర్చుకునే విధంగా ఈ సన్మానోత్సవం ఏర్పాటు చేసినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జనము మెచ్చిన నేత వేణన్నా, జేజేలు నీకన్నా మాయన్న. యువకులంతా కూడగట్టి దండు కట్టి ముందు నడి రామన్న బాటలోన వేణన్న మడుగు వేసే. మూడు రంగుల జెండా వేణన్నా, ముద్దాడిన బిడ్డ మాయన్న. మూడు రంగుల జెండా వేణన్నా, ముద్దాడిన ముఖ్యమంత్రి మాటలోన రామన్న నడవంగా, రామన్న దారిలోన వేణన్న నడవంగా. జనము మెచ్చిన నేత వేణన్నా, జేజేలు నీకన్నా మాయన్న. మూడు రంగుల జెండని గుండెలోన దాచిపెట్టి జనమందరి అభిమానం సురవన్న వేణన్న. పట్టిన జెండా వదలక మాయన్న, త్యాగము చేసిన వాడే మాయన్న.
సూర్యాపేట పులిబిడ్డ రామన్న ఎంట వేణన్న బాటలోన జనమంతా నడవంగా. మూడు రంగుల జెండా వేణన్న ముద్దాడిన బిడ్డంటే నవ్వితే రత్నమురా మురిసే ముత్యము తిరగబడితే జెండ చేత పట్టిండే ముందు కేసిండు ఎడమకొన్న మాయన్న జేజేలు నీకన్నా. జనము మెచ్చిన నేత జేజేలు నీకన్నా మాయన్న.
జై వేణారెడ్డి అన్న గారికి.
అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పాదాభివందనాలు, కళాభివందనాలు అన్న.
కదులు కదులు ఒక్కొక్కో నడువు నడువు ఒక్కొక్కో కదులు కదులు నడువు నడువు చల్ నడవాలి నడవాలి తమ్ముడా, కొప్పులవే నన్న దండు నడవాలి తమ్ముడా, కొప్పులవే నన్న దండు కట్టరా. చల్ కదలాలి కదలాలి చెల్లెలా, కాంగ్రెస్ జెండా కట్టి నీవు బిరబిరా. కదలాలి కదలాలి చెల్లెలా, కాంగ్రెస్ జెండా బట్టి నీవు బిరబిరా. మన నాయకుడు ఉత్తమ రథసారుడు సూర్యాపేటలో అన్న ఎదురు లేదు, మన సూర్యాపేటలో అన్న ఎదురు లేదు, మన సూర్యాపేటలో అన్న ఎదురు లేదు. మన నాయకుడు ఉత్తమ రథసారథుడు ఈ సూర్యాపేటలో అన్నకెదురు లేదు, ఈ సూర్యాపేటలో అన్నకెదురు లేదు. నడవాలి తమ్ముడా, కొప్పులవే నన్న దండు కట్టగా. నడవాలి నడవాలి ఎలా, కాంగ్రెసు జెండా బట్టి నీవు బిరబిరా.
ఆశల హరివిల్లు విరియవచ్చును.
లైట్ మోటార్ వెహికల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నాకు మార్కెట్ చైర్మన్ అయిన సందర్భంగా సన్మాన కార్యక్రమం పెట్టినారు. ఈ రోజు ఈ పెద్ద కార్యక్రమం చేపట్టి నాకు సన్మానం చేసిన సోదరులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ, గత 40 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో కానీ, సూర్యాపేట పట్టణంలో కానీ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉండబడిన లైట్ మోటార్ వెహికల్స్ ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా సహాయం ప్రభుత్వం ద్వారా కానీ కానీ సహాయం జరిగిందంటే అది ఒక దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నా ఉందని చెప్పి తెలియపరుస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో ఎంతో మంది లేబర్లు, ఓనర్లు ఎంతో కష్టాలు పడి వెహికల్స్ కొనుక్కొని కిరాయి నడిపే సందర్భంలో ఎన్ని అవకతవకలు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ దామోదర్ గారి నాయకత్వంలో మొదటికెళ్ళి కూడా అండగా ఉందని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. మీరందరూ కూడా క్రమశిక్షణతోటి ఉండి ఇక్కడ ఆఫీస్ పెట్టుకుంటాను వస్తే మన యువ నాయకులు సర్వోత్తమ రెడ్డి గారు అయితేంది, నేనైతేంది, దామోదర్ రెడ్డి గారు అడిగితే ఇక్కడ ట్రాఫిక్ ఉండడం ఆలోచన చేయమని చెప్పినాడు. అయినా ఇక్కడ ఏదున్నా కూడా ఇక్కడ వాళ్ళకి ఆఫీస్ ఉండాలని చెప్పి మన ఇక్కడ కౌన్సిలర్ వెంకటేశ్వర శ్రీనివాస్ గారి చొరవతోటి ఇక్కడ షట్టర్ తీసుకోవడం జరిగింది. ఆ రోజు ఈ రోజు వరకు క్రమశిక్షణగా మీరు నడుపుతా ఉన్నారు. మీ అందరికీ కూడా క్రమశిక్షణతోటి వెహికల్స్, ఎందుకంటే మీ కారులో ప్రయాణించే మీతో పాటు ప్రయాణించే 6 మంది, 7 మంది, 8 మంది వాళ్ళ కుటుంబాలు మీ చేతిలో ఉంటాయి కాబట్టి మీరు జాగ్రత్తగా నడపండి. మీరు పోటీలు పెట్టుకోకండి, అందరూ క్రమశిక్షణ నడపండి. దాంట్లో మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. పోలీసు వారితో కూడా మాట్లాడుతున్నాము, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అధికారులతో కూడా మాట్లాడుతూ ఉంటాం. కానీ మీరు కూడా వారి నిబంధనలకు అనుగుణంగానే వారికి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, ఈ ప్రాంతం ఎందుకంటే రద్దీగా ఉండే ప్రాంతం, బస్టాండ్ ప్రాంతం కాబట్టి ఆర్టీసీ కూడా ఇబ్బంది లేకుండా మీరు ఈ వెహికల్స్ నడుపుకోవాలని చెప్పి మీకు అన్ని విధాల పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన, దామోదర్ గారి పక్షాన తెలియపరుస్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఇంకా ఐఎన్టీసీలు చేరిన వాళ్ళు ఉంటే కూడా మీరు అందరూ కూడా ఐఎన్టీసీలు చేర్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. బాబాయ్ గారి మీద అయితేంది, అదేవిధంగా సిద్ధి గారి మీద అయితేంది, అదేవిధంగా ప్రవీణ్ గారి మీద. మీరు దీంతో పాటు ఈ కొత్త బస్టాండ్లో ఆటోలు కూడా ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి. దాన్ని కూడా ఐఎన్టీయూసీ అక్కడ కూడా ఫామ్ చేయించాలి. కొత్తగా కూడా ఈ రోజు డిపో మేనేజర్తో మాట్లాడినాను. అక్కడ ఆటో వాళ్ళు కూడా ఒక గద్దె కట్టుకోవడానికి అనుమతి అడిగినాను. వారు కూడా సానుకూలంగా స్పందించారు. అతి త్వరలో దాన్ని కూడా స్టార్ట్ చేస్తామని తెలియపరుస్తున్నాను. అందరినీ కూడా ఐఎన్టీసీలు భాగస్వాములు చేయండి. ఐఎన్టీసీలు భాగస్వాములు చేసి కాంగ్రెస్ పార్టీ ద్వారా మీరు ఏ చిన్న అవకాశం ఉన్నా కూడా ప్రభుత్వం ద్వారా కానీ ఏదైనా కానీ మీ సహాయ సహకారాలు కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళ కూడా మీకు అండగా ఉంటుందని చెప్పి తెలియపరుస్తూ, నేను గత 40 సంవత్సరాల నుంచి కూడా ఈ బస్టాండ్ ఏరియాలో, నేను నా ఇల్లు కూడా ఇక్కడ బస్టాండ్ ఏరియాలోనే, నాకు ఇక్కడ మీ అందరితో కూడా నాకు అనుబంధం ఉంది. నేను కూడా గతంలో ట్రావెల్స్ నడిపాను. నాకు కూడా 4 అంబాసిడర్ కార్లు ఉండే ఆ రోజులో. ఒక 7-8 సంవత్సరాల పైనే నేను ట్రావెల్స్ నడిపాను. దాని తర్వాత వేరే ఫీల్డ్కి వెళ్ళిపోవడం జరిగింది. ఈ ట్రావెల్స్ నడపడంలో కారు ఓనర్లకు ఎంతో కష్టాలుంటాయి, నష్టాలుంటాయి. అన్నీ కూడా ఓపికతోటి భరిస్తూ మా సహాయ సహకారాలు ఎల్లవేళలా మీకు అండగా ఉంటుందని తెలియపరుస్తూ అందరూ కూడా సమన్వయంతో క్రమశిక్షణతో మీరు వెహికల్స్ నడుపుకోవాల్సిందిగా మరొకసారి తెలియపరుస్తూ ఇంత పెద్ద సన్మానం, ఇంత పెద్ద స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున, ముఖ్యంగా అనుకోకుండా కళాకారుల బృందానికి, సోదరిమణులకు, సోదరులకు, పత్రికా విలేకరులందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియపరుస్తూ జై దామన, జై దామన, జై దామన. సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం, సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం, సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, రఘువీర్ రెడ్డి గారి నాయకత్వం. జై రేవంత్ అన్న, జై. సంబంధించిన ఇబ్బందులుంటే మిమ్మల్ని ఆదుకుంటానికి, మీ అండగా ఉండటానికి దామోదర్ గారి పక్షాన మరొకసారి మీకే ఇబ్బంది ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే మా చేతనైనంత పని వ్యక్తిగతంగా చేస్తాం, ప్రభుత్వ పరంగా చేస్తాం. ఇది దామోదర్ రెడ్డి గారి హామీ అనుకోండి. కళాకారులను మర్చిపోము, కళలను మర్చిపోము, కార్యకర్తలను మర్చిపోము, కార్మికులను మర్చిపోము, కర్షకులను మర్చిపోము. ఏ పేదవాని కూడా ప్రజలకు అండగా ఉండేది కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో. దీనికి ఈ ప్రాంతంలో మనందరి ప్రియతమ నాయకుడు టైగర్ దామోదర్ రెడ్డి గారు ఉండడం కూడా తెలియపరుస్తూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ ముగిస్తున్నాం.
కురిసెర రజాకార్ల పైరణ చేసిన నైజాం కొడుకుల గుండెలు చీల్చిన, ఆహా చర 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 మెరుపులు మెరిసెర గన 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 చేసిన నైజాం కొడుకుల సూర్యాపేటలోన మన దామన్నారా, జనం గుండెలోన ఎగిరే కాంగ్రెస్ జెండలురా. ఆహా సూర్యాపేటలోన మన దామన్నేరా, జనం గుండెలోన ఎగిరే కాంగ్రెస్ జెండలురా.
ఇటు చూడమ్మా, ఇటు చూడు. రైట్.
మళ్ళీగా.